పవిత్ర స్నేహబంధం కథ. రచన నీరజ హరిప్రభల. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఉదయాన్నే ఇంటి పనులు ముగించుకొని కాస్త విశ్రాంతి తీసుకుంటున్న రమ్య తన సెల్ ఫోన్ మోగితే ఫోన్ ఎత్తింది. అమ్మా, నీవు నాన్నగారు బాగున్నారా? ఇప్పుడు నీతో ఒక అంకుల్ మాట్లాడతారు, ఎవరో గుర్తుపట్టు, నీవు చాలా సంతోషిస్తావు, ఆయనకు ఫోన్ ఇస్తున్నాను అంది అమెరికాలో ఉంటున్న కూతురు స్వాతి. హాయ్ రమ్య, ఎలా ఉన్నావు? అవతల నుంచి మధురమైన అతని పలకరింపు. ఆ కంఠస్వరం తనకు చాలా పరిచయమైనట్లు, విని చాలా కాలమైనట్లు అనిపిస్తోంది. ఇంతలో అతనే, ఇంకా గుర్తుపట్టలేదా మొద్దు అని తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా అని మధురంగా పాడాడు. అది తన బాల్యమిత్రుడు విజయ్ గొంతు, తనకెంతో ఇష్టమైన అతని పాట. ఇద్దరిది ఒకే ఊరు, ఒకే స్కూల్లో చదువుకున్నారు. హాయ్ విజయ్, ఎలా ఉన్నావు? ఎన్నాళ్ళైంది నిన్ను చూసి అడిగింది సంభ్రమాశ్చర్యాలతో రమ్య. అమ్మయ్యా, గుర్తుపట్టావు, బాగున్నాను, 35 సంవత్సరాలైంది మనం కలిసి అని తన గురించి చెప్తూ మంచి డాక్టర్గా అక్కడ స్థిరపడిన వైనం చెప్పి తన భార్య పిల్లల గురించి వివరాలు చెప్పాడు. నీ గురించి చెప్పు, ఎలా ఉన్నావు? మీ ఆయనేం చేస్తున్నాడు? పిల్లలు ఎంతమంది? వగైరా ప్రశ్నలకు ఆనందంగా సమాధానం చెప్పింది రమ్య. నిన్ను చూడాలనుంది రమ్య, ఈ నెల 15వ తేదీన ఇండియాకు వస్తున్నాను. రవీంద్ర భారతిలో నాకు సన్మానం, తప్పకుండా రా. నీ నంబర్ను స్వాతి వద్ద తీసుకుంటాను. నీకు మళ్ళీ ఫోన్ చేసి మీ ఆయన్ను స్వయంగా ఆహ్వానిస్తాను, తప్పకుండా రండి అని ఫోన్ పెట్టేశాడు. ఆనందంగా ఫోన్ పెట్టేసిన రమ్య గత స్మృతులను గుర్తుకు తెచ్చుకుంది. తను విజయ్ చిన్నప్పటి నుంచి బాగా ఆడుకునేవాళ్ళు, కలిసి చదువుకునేవాళ్ళు. తనంటే అతనికి ప్రాణం, అతనంటే తనకు కూడా అంతే. ఇద్దరిది ఒకే ఊరు, ఒకే స్కూలు, దగ్గర దగ్గర ఇళ్ళు అవడం వలన ఇద్దరూ 10వ తరగతి వరకు ఆటపాటలతో సరదాగా గడిపేవాళ్ళు. చదువులో పోటీపడి ప్రతి తరగతిలోనూ అతను ప్రథమ, తను ద్వితీయ శ్రేణులు తెచ్చుకొని ఉపాధ్యాయుల, తోటి స్నేహితుల అభిమానం చూరగొనేవాళ్ళు. తనకు అతను ప్రతి విషయంలోనూ చాలా సాయం చేసేవాడు. తనను వాళ్ల పేరెంట్స్ కూడా చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. అలా తామిద్దరి బాల్యం ఆటపాటలతో చాలా హాయిగా సరదాగా గడుపుతూ ఉండగా 10వ తరగతి పరీక్షల్లో అతను స్కూలు ప్రథమ, తను ద్వితీయ శ్రేణుల్లో ఉత్తీర్ణులయ్యారు. ఆ తర్వాత అతను వేరే ఊర్లో పై చదువులకు వెళ్ళాడు. తనకు పెద్దలు వేరే వ్యక్తితో వివాహం చేయడం, తన పేరెంట్స్ కూడా హైదరాబాద్కు వచ్చి స్థిరపడడంతో ఇక అతని గురించి ఏ వివరాలు తెలియలేదు.
అప్పుడు ఈ కాలంలో లాగా స్నేహితులు, ఫోన్ వసతులు కూడా లేవు కదా. ఆ తర్వాత సంసార జంజాటంలో పడి ముగ్గురు పిల్లలు, వాళ్ల పెంపకం, చదువులు, బాధ్యతలతో ఇన్నేళ్లు గడిచిపోయాయి. ఇన్నేళ్లలో అతని క్షేమ సమాచారాలు తెలుసుకుని ప్రయత్నించి విఫలురాలయ్యింది. మరలా ఇన్నేళ్లకు స్వాతి ద్వారా అతనితో మాట్లాడగలిగింది. ఏదో శబ్దం రావడంతో త్రుళ్ళిపడి వంటగదిలోకెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసే పనిలో మునిగిపోయింది రమ్య. ఆ తర్వాత భర్త రవికి టిఫిన్ పెట్టి, ఏమండి ఇందాక స్వాతి ఫోన్ చేసింది అని తన బాల్యమిత్రుడు విజయ్ మాట్లాడిన విషయం చెప్పి, చిన్నప్పటి తమ స్నేహం, అతను ఇండియాకు వచ్చే విషయం, అతని సన్మాన వివరాలు చెప్పి మనిద్దరినీ ఆ వేడుకకు రమ్మని ఆహ్వానించాడు. మీకు మరలా తనే స్వయంగా చెప్పి ఆహ్వానిస్తానన్నాడు అంది సంతోషంగా రమ్య. వింటున్న రవి ముఖ కవళికలు మారడం రమ్య దృష్టిని దాటిపోలేదు. ఇంకేం, అయితే నీ ప్రియుడు అమెరికా నుండి నిన్ను కలవడానికి వస్తున్నాడు కదా, ఇక ఈ మొగుడిని మర్చిపోయి వాడితో కులుకుతావా వాడున్ననాళ్ళు అన్నాడు రవి. భర్త నీచమైన భావన, ఏహ్యమైన మాటలకు చాలా జుగుప్స, మనస్సులో బాధ కలిగి ఆవేశం పెల్లుబికింది రమ్యకు. అతనన్న మాటలు వేరే ఎవరైనా అని ఉంటే వాళ్ల మొహం ఈ జన్మలో చూసేది కాదు. కానీ ఈ బంధం అలా కాదే. అగ్నిసాక్షిగా తాళి కట్టిన భర్త, 35 ఏళ్ల సంసారం, ముగ్గురు పిల్లలు. ఇదా ఇన్నేళ్లలో భర్త తనను అర్థం చేసుకున్నది. విజయ్తో తన పవిత్రమైన స్నేహబంధాన్ని ఇంత నీచంగా, సంస్కారహీనంగా భర్త మాట్లాడతారా అని చాలా బాధతో విలవిల్లాడింది రమ్య. తిరిగి ఏదన్నా సమాధానమిస్తే అప్పుడే తనని చావగొడతాడు రవి. ఇలా ఎప్పుడూ ఏదో ఒక విషయానికి రవి తన మీద చేయి చేసుకోవడం పరిపాటి అని తెలిసిన రమ్య తనలోని కోపాన్ని, బాధను, అవమానాన్ని మనసులోనే అణుచుకుంటూ, మీ బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు, ఎవరికీ ఎవరితోనూ నీచమైన సంబంధాలు అంటగట్టకూడదు, అది గుర్తుపెట్టుకోండి. సంస్కారవంతంగా మాట్లాడడం, అలా ప్రవర్తించడం కూడా ఒక వరం. పవిత్రమైన మా స్నేహాన్ని గురించి నీచంగా మాట్లాడే మీ కుసంస్కారానికి, ఇన్నేళ్లుగా మీతో కాపురం చేసిన మీ భార్యను అవమానించే మీ మనస్తత్వానికి చాలా అసహ్యం వేస్తోంది. దయచేసి ఇంకెప్పుడు ఇలా మాట్లాడద్దు. మీకొక నమస్కారం. విజయ్ సన్మానం రోజున మీరొస్తే ఇద్దరం కలిసి వెళ్ళి విజయ్ను చూసి అతన్ని అభినందిద్దాం. మీరు రాకపోయినా నేను వెళ్ళి అతన్ని చూసొస్తాను. పవిత్రమైన మా మనస్సుల్ని, మా స్నేహబంధాన్ని మీరు అర్థం చేసుకుంటే మీ భార్యగా సంతోషిస్తాను అని ఇక తను అక్కడే ఉంటే భర్త నోటి వెంట ఏ మాటలు వినాల్సొస్తుందో ఏమో, ఆవేశంతో దెబ్బలు తినాల్సొస్తుందని అక్కడి నుంచి ఏదో పని ఉన్నట్లు వంటగదిలోకి వెళ్ళింది రమ్య. రవి ఆఫీసుకు వెళ్ళిపోయాడు.
ఇంకా 10 రోజుల సమయం ఉంది. విజయ్ ఇండియాకు రావటం, అతని సన్మాన వేడుకలు. ఈలోగా తన మాటలకు భర్త వివేకంతో స్పందించి మనస్సు మార్చుకొని మంచి మనస్సుతో తనతో ఆ వేడుకకు రావాలని, తన బాల్య స్నేహితుణ్ణి సంతోషంగా తన భర్తకు పరిచయం చేయాలని ఉవ్విళ్ళూరుతున్న మనస్సుతో ఆ భగవంతుడిని ప్రార్థిస్తోంది రమ్య. రమ్య కోరిక నెరవేరాలని మనమందరం ఆశిద్దాం. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.